హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మీకు ఈరోజు తుమ్మ నూనె అంటే ఏంటో తెలుసా? ఆ నూనెది ఏం చేస్తారో తెలుసా? దాన్ని ఏ విధంగా ఎన్ని రకాలుగా ఉపయోగిస్తారో తెలుసా? ఈరోజు నేను చూపించబోతున్నాను, చెప్పబోతున్నాను. ఓకేనా? సో వీడియో చివరి దాకా చూడండి. మరి ఫస్ట్ టైం చూసేవాళ్ళు, మంచి మంచి వీడియోలు చేస్తున్నాను, చేయబోతున్నాను, చేశాను కూడా. సో అటువంటి వీడియోలు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఫస్ట్ టైం చూసేవాళ్ళు వీడియో కింద మీకు నల్లగా తెల్లగా కలర్లో సబ్స్క్రైబ్ అని బటన్ కనబడుతుంది. ఆ విధంగా కనబడితే దాన్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా యాక్టివేషన్ చేసుకోండి, అంటే దాన్ని కూడా నొక్కండి. అలా చేసిన వారికి నేను ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తానో అప్పుడు డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా చూడొచ్చు, ఎక్కడా వెతకాల్సిన అవసరం లేకుండా. ఇంకొకటి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి చెట్లలో పొదలలో నేను తిరుక్కుంటూ మీకోసం నాకు తె తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకైతే అందిస్తున్నాను. దానికి ఒక ఫలితంగా సో ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి ఆణిముత్యాలు ఎవరు చెప్పరు. ఒకవేళ చెప్పినా కూడా అంత డీటెయిల్స్కి ఎవరు చెప్పరండి. మీకు ఒక్కొక్క చెట్టు గురించి ఒక్కొక్క విధానం అయితే చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. సో దయచేసి నన్ను సపోర్ట్ చేస్తారని, సో నేను చేసే ఒక చిన్ని ఈ కష్టానికి నేను మర్చిపోవాలనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. ఓకేనా? సో చూడండి, నాకు అడిగే ప్రతి ఒక్కరు ఏంటంటే కామెంట్లో, అంటే కొద్దిమంది కామెంట్ చేసినా కూడా నాకు అడిగేది ఏంటంటేనండి, మీరు అసలు ఆ వీడియోలు దేని గురించి చేస్తున్నారు, దేని గురించి చెప్తున్నారు అనేసి అంటున్నారండి. నేను ఎక్కువగా ఈ వీడియోలు చేసేది, సో మీరు తమ్మేలు చూసే వస్తారు కదా, సో దాంట్లో ఏదైతే ఉందో దాని గురించే నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ప్రయత్నం కాదండి, ఎక్కువ శాతం అదే. సో ఎవరికైతే ఈ సమస్యలు ఎక్కువగా ఉన్నాయో వాళ్ళు ఇప్పుడు మనం తినే ఆహారం ద్వారా కొన్ని కొన్ని సమస్యలు అయితే మనకు రావడం స్టార్ట్ అవుతుంది. నేను నిన్నటి వీడియోలో చెప్పానండి, మన ఆహార శైలి ద్వారానే మన శరీరంలో మార్పు అనేది జరుగుద్ది. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఒకరికి జ్వరం వచ్చారనుకోండి, జ్వరం వస్తే ఏం చేయాలండి? మనకు జ్వరం ఎందుకు వస్తుందంటే, సో మీకు సోది అనేది అనుకోకండి, ఈ నిజాలు తెలుసుకోవాలి. జ్వరం ఎందుకు వస్తుందండి మనకు? మన శరీరం మొత్తం అలసిపోయి, మన ఏదైతే జీర్ణశక్తి అనేది అలసిపోయి కొ కొద్దిసేపు అయినా దానికి రెస్ట్ అనేది కావాలి అనేసి సంకేతాలు ఇవ్వడానికి మనకు జ్వరం వస్తుంది. మనం ఏం చేస్తామండి, జ్వరం వచ్చినా ఏం చేసినా మన పెద్దలు ఏం చేస్తారండి, ఏ తినవా, ఏ ఈ ఈ పండ్లు తినవా, ఆ పండ్లు తినవా, లేకపోతే కణాలు పడిపోతాయి, ఇవన్నీ రకరకాలుగా చెప్పి ఇంకా బాగా నెడతారండి. ఎందుకంటే కూర్చొని తింటున్నారు కాబట్టి ఇంకా బాగా తింటారనేసి. అది తినడానికి నేను తిని తిని అది మొత్తం అరిగించుకోవడానికి నాకు టైం లేదు నాయనా, కొంచెం నాకు రెస్ట్ కావాలి ఒక రెండు రోజులని అది పడుకుంటే దానికి ఇంకా మనం ప్రయత్నం చేసి సో ఆరోగ్యం ఇంకా చెడిపోయే విధంగా చేసుకుంటాం అన్నమాట. సో ఓకేనా ఫ్రెండ్స్? సో ఇలా అయితే ఉంటుంది మన జ జీవన శైలి అనేసి. సో చాలా చాలా మార్పు అనేది చెందితే కానీ మనం ఏదైతే ఈ సమస్యల నుండి బయటపడడానికి చాలా ఆస్కారం ఉంటుందండి. ఓకే, సో శైలి మన జీ అంటే మనం తినే ఆహారం మార్చకపోతే సో మన మన ఇంకా ఇప్పుడు మీరు ఆరోగ్యంగానే ఉండొచ్చు. ఎవరైతే వీడియో చూస్తున్నారో నాకు ఏ ప్రాబ్లం లేదు, నేను హ్యాపీగానే ఉన్నాను, నాకు ఎంతమంది వచ్చినా నాకు ఏమీ కాదు అనేసి అనుకోవచ్చు. కంపల్సరీగా వస్తుంది, కంపల్సరీగా ఏదో ఒక రోజు వస్తుంది. సో అప్పుడు మీకు తెలుస్తుంది, అంటే మన దగ్గర వచ్చిన తర్వాత కానీ మనకు తెలియదు అన్నమాట. ఓకేనా? సో అటువంటి రోజు అనేది వస్తుంది. అటువంటి రోజు రాకుండా చూసుకోవాలని సో ముందస్తుగా నేను తెలిసినవన్నీ చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. అప్పుడు ఏదైతే జీవనశైలి ఉండేదో ఇప్పుడు ఇలా ఉంటేనే బాగుంటుంది అనేది ఒక నమ్ముతానన్ను కాబట్టి సో నేను ఇది చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో ఈరోజు ఆ చెట్టు చాలా మందికి తెలిసే ఉంటుంది, నేను స్టార్టింగ్లో చెప్పాను. అది ఎలా దాన్ని అసలు దాని ప్రయత్నం ఎలా చేయాలి, అది వచ్చిన దాన్ని మనం ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే ఏ ఏ సమస్యలు పోతాయి, దాన్ని మనం ఏదైనా దానికి మనం తినొచ్చా అంటే తుమ్మ ఇది ఉంటుంది కదా, సో తుమ్మ నూనె, సో దాన్ని మనం ఎన్ని రకాలుగా యూజ్ చేయవచ్చు, ఎవరికెవరికి యూజ్ చేయవచ్చు అనేసి సో మీకు ఆ చెట్టును చూపిస్తూ నేను చెప్తాను. సో వెళ్ళడానికి కొంత ఇబ్బందిగా ఉండొచ్చేమో సో అక్కడ, సో ఎందుకంటే నాకు చూద్దాం, ట్రై చేద్దాం. సో కెమెరా అయితే అటువైపు తిప్పేసి సో వీడియోని చివరి దాకా చూడండి, నేను ముందే చెప్తున్నాను, వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఒక్క పదిహేను నిమిషాలు మీకు కావు అనుకోండి, ఓకేనా? సో మంచి మంచి వీడియోలో చేస్తున్నాను చూడండి. ఇక్కడ కొంచెం మనం తేటగా చూసుకున్న తర్వాతనే చెప్తాను, ఓకేనా? సో మీరైతే బైక్ వస్తున్నది, నేను రోడ్డు మీదనే ఏదన్నా సరే రోడ్డు మీదనే చేస్తానన్నమాట. సో ఓకేనా, మనం రోడ్డు మీదనే ఏదన్నా చూసారా, ఇవన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇంకో రోజు ఇదే బట్టలతోనే చేస్తున్నారు కదా అనేసి అనుకోకండి, ఎందుకంటే జ్వరం వస్తుంది కాబట్టి. సో మనం స్నానాలు చేయకూడదు, స్నానం చేస్తే అదేవిధంగా అన్నం బిర్ర తింటే జ్వరం మళ్ళీ వస్తుందని నేను కొంచెం ఇదే బట్టల మీద ఒక రెండు మూడు వీడియోలు చేస్తున్నాను. స్నానం చేయకుండా బట్టలు మార్చే ప్రయత్నం నా అటువంటి దరిద్రం నాకు ఆ ఆలోచన నాకు లేదు, ఓకేనా? ఏమనుకోకండి, ఒక రెండు రోజులు తర్వాత ఏం కాదులే. ఇంకో చూడండి, మీకు తర్వాత బాగా జూమ్ చేసి చూపిస్తాను లేను కానీ చూడండి ఇది, ఇంకో ఇవి తుమ్మ పువ్వులు.
తుమ్మ చెట్టు పువ్వులు అన్నమాట. సో ఈ తుమ్మ చెట్టులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి అడవి తుమ్మ చెట్టు తెల్లగా ఉంటుంది, ఇదే నల్ల తుమ్మ చెట్టు నల్లగా ఉంటుంది. మనకు ప్రతి ఒక్కరు యూజ్ చేసేది తుమ్మ చెట్టు అన్నమాట. సో దీ ఈ దీని తుమ్మ చెట్టు ద్వారా చాలా లాభాలు ఉన్నాయి ఫ్రెండ్స్. తుమ్మ చెట్టు నేను ఎక్కువగా బాగా నమ్మేది ఏంటంటేనండి, నేనే కాదండి ఎవరైనా ఎక్కువగా ఈ భూమి మీద బాగా ఒకే చెట్టు అన్ని విధాలుగా పనికొచ్చేది ఏదైనా ఉందనుకుంటే ఒకటి వేప చెట్టు, రెండోది తుమ్మ చెట్టు, ఇంకొకటి ఇది మన చింత చెట్టు. ఇవి మాత్రం ముఖ్యంగా పనికొస్తాయి. ఇంకొకటి జామ చెట్టు, ఓకేనా. ఈ జామ చెట్టు ఈ అన్నీ ఎక్కువగా పనికొస్తాయండి. అంటే ఏ టు జెడ్ పనికొస్తాయి. వాటి పువ్వులు, కాయలు, ఆకులు, వేర్లు, ఓకేనా, అన్ని విధాలుగా పనికొచ్చేది ఇది ఒకటే అన్నమాట, ఓకేనా. సో ఈ విధంగా ఏం చేయాలంటేనండి, ఈ తుమ్మ పువ్వులు ఉన్నాయా, తుమ్మ పువ్వుల్ని బాగా ఎండబెట్టుకోవాలండి. తుమ్మ పువ్వుల్ని బాగా ఎండబెట్టుకొని, నేను మొన్న వీడియోలో చెప్పాను కదా, ఏ పువ్వుకైనా ఏ కాయకైనా బాగా కాలిస్తే ఏమవుతుంది అంటేనండి, బాగా కాల్చిన తర్వాత మీకు అల్లం అందులో నుంచొని మీకు ఏదైతే ఆ నూనె అనేది కంపల్సరీగా వస్తుంది. నేను ఒక వీడియోలో చెప్పాను కదా, బాగా కాల్చాలన్నమాట. సో ఏదైతే ఈ పువ్వుల్ని కావాల్సినవి తీసుకోండి. తుమ్మ నూనె అనేసి ఎవరికి తెలియదండి. తుమ్మ నూనె చాలా బెస్ట్ అనేది ఉంటుంది, మీకు చెప్తాను, ఓకే. తుమ్మ నూనె, తుమ్మ చెట్టు నూనె అద్భుతంగా అద్భుతంగా ఉంటుందండి. బాగా కాల్చిన తర్వాత, కాల్చినంత పూలు తీసుకొచ్చిన తర్వాత తుమ్మ నూనెని తీసుకొచ్చి బాగా కాల్చిన తర్వాత అది నూనె వస్తుంది కదా, ఆ నూనెని మీరు స్టోర్ ఉంచుకొని, నువ్వుల నూనె మీకు తెలుసా, నువ్వుల నూనె. సో నువ్వుల నూనె అదేవిధంగా ఈ తుమ్మ నూనె రెండూ కలిపి ఈ మధ్యకాలంలో చాలామందికి ఇక ఎక్కడో సంతోషం దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత నొప్పులు రావా. ఇప్పుడు మనం ఈ చేత్తోని ఎక్కువగా ఇదే మనం కుడి చేయితోని, కుడి ఎడమ, ఇది ఎడమ, ఇది కుడి, <laughs> కుడి ఎడమ, ఓకే, ఏదో ఒక చేయితోటి ఎక్కువ పని చేశారనుకోండి, ఈ చేయి నొప్పి అనేది ఉండదా ఉండదా? ఉన్నప్పుడు ఏం చేస్తారండి, ఈ చేయి మీద ఎక్కువ భారం పడినప్పుడు ఏం చేస్తామండి, ఉడుకుడు నీళ్ళతోని కాగబెట్టడము, లేదా చేతుల్లో ఇలా మన ఏరే వ్యక్తి వచ్చి గుంజడము, అంటే కొంచెం ఏదైనా ఆయిల్తోని రుద్దడం, ఇలా చేస్తారన్నమాట. అలా చేస్తే ఏదైతే కొంచెం ఒత్తిడి కలిగిందో ఆ చేయి మీద, ఆ ఒత్తిడి అనేది ఉపశమనం కలుగుద్దండి, ఓకేనా. అర్థం చేసుకుంటున్నారా? ఆ ఉపశమనం అనేది ఖచ్చితంగా కలుగుద్ది. చాలామంది డౌట్ వచ్చేది ఏంటంటే, ఎవరికైతే ఓ రకరకాల ఆనందాలు ఉంటాయి కదా, ఆ ఆనందాలను బట్టి ఉపశమనం అనేది ఉంటుందన్నమాట. సో ఓకే, సో కొంచెం బయటికి వెళ్ళి చేస్తాను, సో కొంచెం ఇబ్బందిగా ఉంది ఇక్కడ. ఓకే, ఒక నిమిషం ఆగండి. చూడండి, ఈ తుమ్మ నూనెతో బ్రహ్మాండమైన లాభాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా మనం ఈ తుమ్మ ఇది తుమ్మ చెట్టు బెరడ ఉంటుంది కదా, అది తీసుకొని మనం పొడి దగ్గు ఉన్న వాళ్ళకి సో అది తింటే బ్రహ్మాండంగా వెళ్ళిపోద్ది. ఇంకా చాలా రకాలైతే ఉంటాయి. ముఖ్యంగా మీకు ఎక్కడైనా వాపు వచ్చినట్లయితే, ఓకే, ఎక్కడైనా వాపు వచ్చినట్లు ఏమైనా చేసినట్లయితే సో ఈ తుమ్మ ముద్దు అనేసి తుమ్మ నూనె అనేసి యూజ్ చేసుకోవచ్చు.
ఒక నిమిషం ఆగండి. సో తుమ్మ నూనె అనేసి చాలా బెటర్గా ఉంటుంది. ఇగో తుమ్మ ఇది కూడా మనకు చేతి మీద ఎక్కుతుంది అన్నమాట. సో దాంతోపాటు ఇక్కడ చూడండి, ఇగో మీకు జూమ్లో కనిపిస్తుందో లేదో తర్వాత చేస్తాను కానీ పల్లేరుగాయ పల్లేరుగాయ చూర్ణం ఎలా ఉంటుందో తెలుసా? ఎంత చక్కగా ఉంటుందో తెలుసా? ఇవన్నీ తెలుసుకోవాలండి. మీరు తెలుసుకుంటే ఆరోగ్యంగా మీరు ఉంటారు. చెప్పినందుకు మాకు పేరు ఉంటుంది. ఓకే, ఇంకా చాలా విధాలుగా ఇగో ఇక్కడ నుంచి బండి వస్తుంది, చూస్తూనే ఉండండి మీరు. ఇంకా ఇంకో పల్లేరుగాయ ఈయనే ఉంది, రోడ్ల అమ్మటి పోతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. మనం ఇలాంటి ముచ్చట్లు చెప్పుకుంటూనే ఉంటాం అన్నమాట. సో ఎందుకంటే ఈ మధ్యలో నేను నా ఓపెన్గా చెప్తున్నాను అన్నమాట. సో అంతకుముందు చూశారు కదా మీరు, ఎలాగైతే అలా చెప్పేవాడిని. ఇప్పుడు కెమెరా అక్కడ పెట్టేసి ఇక మాట్లాడడం, ఎవరు వచ్చినా ఆపేది లేదన్నమాట. సో ఆ రకంగా అయిపోతుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇదండి, నేను నేను సీరియస్గా చెప్తున్నా లాస్ట్లో మీకు ఒకటే, తుమ్మ నూనె చాలా బెస్ట్గా ఉంటుందండి. సో అన్ని విధాలుగా, సో దాన్ని మీరు రోజుకు ఒక అర చెంచా లెక్క కూడా మీరు దాన్ని మింగొచ్చండి, అన్ని సకల రోగాలు అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. ఓకే, సో అన్ని మీ మీ శరీరానికి కూడా బలం అనేది వస్తుంది. ఓకేనా? సో అంతటి మహత్యం అయితే తుమ్మ చెట్టులో ఉంటుంది. ఇంకా చాలా రకాల ఉంటాయి కానీ సో మనం ఇక్కడ ఈ చెప్పడానికి కూడా చాలా ఇబ్బందిగా <laughs> ఉంటుందండి. వాళ్ళు వీళ్ళు వస్తున్నారు. సో ఇంకా ఇంతసేపు నేను ఇగో ఈ ఫోన్ మాట్లాడుకుంటూ నటిస్తూ ఏం చేస్తున్నారంటే ఏదో ఫోన్ కోసం మాట్లాడుకుంటూ బయట ఏదో షూటింగ్ వస్తారు కదా, సో ఆ విధంగా చేసినట్టు నేనైతే యాక్టింగ్ చేశాను అనమాట. సో ఆ యాక్టింగ్ సరిగా రాక దొరికిపోయాను వాళ్ళ. సో మిమ్మల్ని దొరికిపో <laughs> మీరు దొరకబడతారు, వాళ్ళు దొరకబడతారు అన్నమాట. ఏం చేసేది ఏం లేదన్నమాట. సో పల్లేరుగాయ చూర్ణం చాలా రకాలు ఉన్నాయి, ఇంకున్నాయి. సో రేపు మంచి వీడియోనే చేస్తాను. సో మంచి పద్ధతులే మీకు చెప్తానన్నమాట. సో ఓకేనండి, ఇది లాస్ట్లో మాత్రం ఇది. సో నా సుత్తి అని చెప్తారు, అన్నీ చెప్తారు, ఇవన్నీ ఏంటో నాకు కానీ. <laughs> ఓకే, సో బాయ్ అండి. సో ఇంతవరకు చూసినందుకు లైక్ చేయని వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. So bye.